తవసు పట్టిన బాల ఏమో కష్టకాలం వచ్చింది, వచ్చిన కట్టం కాదు బిడ్డో.
హనుమాన్ల కాడికి పోయేస్తారట పోవాలి.
అన్నా తోని చెప్పు అన్నడే జంగమయ్యో.
టైం ఎంత అవుతుంది?
గానాడు సంగమయ్య వెళ్ళి వచ్చి బిడ్డ తిన తిండి లేక తపస్సు పట్టినమా, కట్టబాట లేక తపస్సు పట్టినమా బిడ్డ వరకల్లా.
అని ఎప్పుడైతే ఏందిరా?
అయ్యరాము సంగమయ్య జగా, రాము సంగమయ్య జగా, నా ఊరు నా పల్లె జగా, నన్నల్లా అడిగినావా సంగమయ్యా, నన్ను కూడా అడిగినావా సంగమయ్యా, నా యొక్క రాజ్యమయ్యా జగా, ఇక్కడికి దగ్గరయ్యా జగా, ఎనభై ఆరు దూరం జగా, పట్నమే చంద్రసేనపురి పట్నము చంద్రసేనపురి పట్నం మీద రాజు చంద్రసేన మహారాజు, అతను ఒక్క భార్య, నా పేరు చంద్రవాది అంటారయ్యా. ఏంటంటే మా ఇంటి లోపల పిండి లోటు సమానం ఉంది, బంగారం అంటే బానిస తిరుగుతుందయ్యా. చిన్న గుంటల మీద చిన్న నాగల మందలు, పెద్ద గుంటల మీద పెద్ద నాగల మందలు, ఐలోని గుట్టల నాగల మందలు, కొమరెల్లి గుట్టల కోడల మందలు మాకున్నాయ్యా. ఢిల్లీ దాకా భూములు, కాశీ దాకా కళాలు, ఎక్క గుర్రాలు, ఏల రాజ్యాలు, లాలు మేడలు, అక్క మేడలు, అక్క సిత్తాలు మేడలు మాకున్నాయ్యా. మా యొక్క గర్వం జగా, అమ్మాని పిలవరయ్యా జగా, అడవిలా లేకపాయే జగా, అయ్యా బాబాని పిలవరయ్యా జగా, అయ్యా చిన్న బాలుడైనా లేపాయనా.
కన్న తల్లి చంద్రవాది దొరసాని జంగమయ్య పాదాలు పట్టుకొని, ఓ స్వామి జంగమయ్యో, అమ్మంట వాడి విల్ల లేదు బడికొయ్య బాబు లేడు జంగమయ్యా. హర తల్లి పది నిందలు మొయ్య వచ్చగానా బొడ్డు నింద మొయ్యరాదే జంగమయ్యా.
పట్టుకో కొంచెం.
ఇంత పేరు అంత పేరు నాకు బొడ్డు పేరు వచ్చింది జంగమా.
ఇట్లుండ
ఎండి బంగారం వేయ సిరివంతం ఎందుకు, ఆగులు గోగులు వచ్చి కూడా బలగం ఎందుకు జంగమయ్యా, సంతానం లేదా నేను తౌసు పట్టిన పోలే.
చేయనా నాకు తెలుసు.
ఈ ఎండి కొండ జంగమయ్యా కన్న తల్లి నీ బుద్ధి మెచ్చిన నీ కాన మెచ్చినా ఈ కన్న తల్లి గర్భ సంతానం ఉన్నదా లేదు సూచవార కళ్ళ వర చేతులుతుంటూ దేవ జంగమయ్యా. అమ్మా భక్తురాలా, నువ్వు బుద్ధి నీ గానం మెచ్చిన బిడ్డ అటు సంతానం లేదా అని సర్వ కష్టపడుతున్నావు నువ్వు. లోకాల మీద లోకాల మధ్య లోకం, మానవ లోకం, లోకం, జగలోకం, కళ్ళ కలిగి ఒక లేదా భార భారత రాజ్యం భార పన్నెండు యావడా.
పంచేసి పలన చేసేవారు గల తల్లి నీ అందులో బలపడవంటి ఇద్దరు కొడుకుల బలం ఉన్నది, ఇద్దరు కొడుకుల బలం ఉంది తల్లి. కొడుకులు పుడతారు బామా నీ సంతానం ఎత్తాని దేవశంకరనంటే కన తల్లి చంద్రవాతుల సారి. అయ్యయ్యయ్యో ఓ స్వామి సంగమయ్యో, నా గర్భవాత ఉంది ఇద్దరు కొడుకుల బలం ఎత్తనను తండ్రి. ఇద్దరు కొడుకులతో ఆడబిడ్డ కావాలి, ఆడబిడ్డలేని సాముదామరాదు, సొన్నాయి సొంపు ఎయ్యరాదు, మర్తి వాడలేని చేత ఎయ్యరాదు, అది కుక్కతో సయ్య అటలాడరాదు సంగమయ్య, కులము గాని పొత్తు చెయ్యరాదు, తాడి కిందన పాలు తాగరాదు, తగని వానితో పొత్తు చెయ్యరాదన్నరయ్యా. నా గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టి పెరిగి పెద్దోళ్ళైనాక పెళ్లి రకాలు చేసినాడు మంగళార్తి పట్టడానికి ఆడబిడ్డ కావాలి. నా కొడుకుల బడవండి ఏడాది ఒకసారి లక్ష వందలంట రాకిట్ల పండగ అన్నయ్య అనుబంధం అయ్యా. నా ఇద్దరు కొడుకులు ఆడ కట్టు వాళ్ళు అక్క ఎల్లన్న వచ్చి రాకెట్టు కట్టి వెళ్ళి పొంగ నా కొడుకులు మంది ముఖం చూస్తారయ్యా. నా కొడుకులు పెంచి పెద్ద చేసిన వాళ్ళ పెళ్లి రకాలు చేసిన వాళ్ళకి బంగుళాలు భవంతులు కట్టకుంటే కూరాలు పెట్టడానికి ఆడవిల్ల కావాలి, కడపగలి ముగ్గేసినానికి ఆడబిడ్డ కావాలి. ఆడవిల్ల లేని సాముదారు సంగమయ్యా, నాకు ఆడబిడ్డ ఫలం ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ ఫలం ఈ వారిగా తల్లి చంద్రావతి అంటే ఎండి కొండ సంగమయ్య ఏమన్నాడు బాబా భక్తునారని వందనాలు ఇద్దరు కొడుకుల ఫలం ఉంది, కొడుకులతో బిడ్డ ఫలం ఎత్తగాని అయ్యా ఒక ముచ్చాడున్నాడమ్మా అయ్యా ఒక ముచ్చాడున్నాడమ్మా అయ్యో అయ్య చూడు సంగమయ్యా రామ రామ. ఓ బిడ్డో ఇద్దరు కొడుకుల తోడ నీకు బిడ్డ ఫలమైతే ఇది తల్లి కన్నా ఉన్నదమ్మా రామ రామ. అయ్యా కొడుకుల తోడ బిడ్డ పుడితేనే రామ రామ, ఇది పానం వెళ్ళిపోతాదమ్మా రామ రామ, ఇది జీవనం వెళ్ళిపోతాదమ్మా రామ రామ. కొడుకుల బిడ్డని కంటావు కానీ అమ్మాని పిలువని నీ యాది తీరదు, పాపాని పిలువ నీ బావ తీరదు బిడ్డో. నీ ఎంతగా ఏడు గడియల్లా నీ ప్రాణం వెళ్ళిపోద్ది బిడ్డో. ఉల్లెడ వేగుళ్ళ గంటవు గురియ నువ్వు అంటావు, బండే బొక్కల్ల గంట మోతోని పెంచుకో, తొట్టగట్టలేవు, దూగాలు వాడలేవు, కనవని వంతు కాని పెంచుకుండు బాకి లేదమ్మా. నువ్వు ఇవంటే ఇస్తానమ్మా రామ రామో.
ఈ వంట ఇంత పొమ్మంటే పోతన్న ఓలే కన్న తల్లి చంద్రవాతికిరా గుండెలకు పిల్లు అని కార్యం మోర్రవాని ఎండలే ఎన్న పొల్ల జిల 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 వెక్కుతున్నదిరా. అయ్యయ్యయ్యో ఓ స్వామి సంగమయ్యా, నా గర్భవాసం అందు ఇద్దరి కొడుకులతోడ బిడ్డ పుడితే నా పానం వెళ్ళిపోతాను తండ్రి, నా దీనం వెళ్ళిపోతాన్నవా సంగమా. నా కొడుకులు పుట్టిన ఓలే ఇతరు నేను పిల్లల ఎత్తి కొల్ల సీతుల ఏతి ఏటిళ్ళ పిల్లి కొనల ఏతి నేనెత్తవత్తునే దంగమా. అది ఓ చూడు దంగమయ్యా, నా గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టిన ఓలే నా ప్రాణం వెళ్ళిపోతే కడుపుతోనే కానీ నేను భూమి మీద ఏ చచ్చినా గాని నా కొడుకులు నా బిడ్డ పెరిగి పెద్ద పెరిగిన ఓలే తొవ్వంటి పోతుంటారా. ఊళ్ళో లోకులు పలకాకులు గడ్డాన కాపులు కమ్మ ఎలవ దొరలు ఎలవలు ఏపలు కుర్రగొల్ల మాదిగ మాల తెలుగు తెంకరి కుమ్మరి కమ్మని సార సాగలు ఏ దాటి మనకుండ దంగమయ్యా. ఈ తొవ్వంటే ఏ పిలగాళ్ళు ఎవరి కొడుకులు ఎవరి బిడ్డలంటే చనిపోయినగా తల్లి చంద్రవాది కొడుకులు చంద్రవాది బిడ్డ అంటే సచ్చినా సంతోషమై సంగమయ్యా. నాకు సావంటే సంతోషం కాదు రామారావో, అయ్యా బతకంటే భారం ఉన్నది దంగమయ్యో, నాకు బతకంటే భారం ఉన్నది దంగమయ్యో. గానాడు కన తల్లి చంద్రవా దొరసాని ఏమన్నది, బతకంటే భారం ఉన్నది, సావంటే చాలా సంతోషం ఉన్నది ఓ సామి సంగమయ్యా. నా పాన మీన పర్వాలేదు, దీన మీన పర్వాలేదు, తొవ్వంటి నా కొడుకులు నా బిడ్డ పోతుంటే ఫలాని చంద్రావతి కొడుకులు చంద్రవాది బిడ్డ అంటే సచ్చినా నాది విసరకమందునయ్యా. నేను కాని భూమి చేసిన ఇళ్ళలో నా పేరు వెళ్తారు జంగమయ్య, నాకు సంతానం ఇయ్యమని గా తల్లి గరిగట్టిగా మాట్లాడుతున్నది. నీ గర్భాన ఇద్దరు కొడుకులు బిడ్డ జన్మించిన వాళ్ళు ఏడు గడియల్లంటే ఏడు రోజులు నీ పానం వద్దని చెప్పిండు దేవా జంగమయ్యా. శంకదురుడు చెయ్యి సంజయ్ యుబి తీసి కనదల నొట్టికి బొట్టు పెట్టిన కాకోల కన్ను మూసి బిడ్డలు నోరు తెలిసి రెండు వస్త్ర పాదములు దగ్గర రెండు వస్త్రములు కిందికి అయితే నీ అంగిళ్ళ పరమేసి పోతా బాలా భక్తురాలని శంకదురుల చేయి దేవదారి పరము తీసిన పలకం బలము మూడు గీతలు పెట్టిన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ పుట్టను దీవించి దేవనాడు దేవా జంగమయ్యా. అమ్మ ఆలస్యం కూల్చం అవుతే విషమైపోతుంది, సంతానం వేసి వెళ్ళిపోతా అని అయ్యయ్యా గురుడు రోజంగమయ్యారు, అయ్యా గురుడు రోజంగమయ్యారా, అయ్యా కట్టుకురా కడతా ఉన్నాడా, అయ్యా కట్టుకురా కడతా ఉన్నాడా.
కన్న తల్లి గర్భంలో సంతానం ఎత్తుండు ఎండుకొండ దంగం ఏమిడా రాయన్నవ్వా. మరి ఎవడా దేవుడు దగ్గర ఉండాలి. మేము సప్పాటు కొట్టు అంటారు, అందరు సప్పాటు కొట్టు రవా, సప్పాటు ఎవరెవరు కొట్టరు వాళ్ళ పాట సంతమాలు అవుతాయి. లగాజి కొడితే పింఛన్ కాడి కొంత లగాజి కొడితే మనకి కొడుకు కదా.
చప్పట్లు చప్పట్లు అంటే ఈ శాంతరాశి పిల్లగాడ కొట్టిన చప్పట్లు ఎక్కడ కొట్టలేదమ్మా. చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందమ్మా.
అయ్యో
అయ్యో
ఇలా అయ్యాల మమ్మల్ని వచ్చేది కానీ మాకడలేనా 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 మాకడైనా అవుతారు
చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందమ్మా. ఏ కథ కాడికైనా, ఏ మహాభారతం కాడికైనా,
ఆరాలేనా? అందుకే బాగా మాట్లాడుతున్నాను అంతేనా?
ఏ కథ కాడికైనా, ఏ మహాభారతం కాడికైనా, ఏ భాగవతం కాడికైనా కానీ అక్కడున్న కళాకారులు చప్పట్లు కొట్టమన్నాడు కొట్టాలి. చప్పట్లే కళాకారులకు సన్మానం అన్నాడమ్మా. ఒకవేళ చప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టపేరు అనుకో, తెల్లార సెలకల్లా చేతులు గిట్ల కొంకర్లు పోతాయమ్మా, ముట్టి గిట్ల అంకర పోతుందమ్మా.
పని బాగున్నది పోరాదు,
ఆడోళ్ళకైతే తెల్లారు లేస్తే ఆకలి ఉడవ రాదు, అలుకు ఎల్ల రాదు, ముగ్గయ్య రాదు.
అంటలాడ పోరాదు, ఈ ఊరోళ్ళు బాగా పోతారు.
మొగ మొగళ్ళకేమో పెగ్గులయ్య రాదమ్మా. దబ్బన చలికాలం గోలే సడిదైందనుకో ముక్కు పండి శివుడి కారుతుందమ్మా.
అది
కాదు, దేవుడు ఫలమయ్యని అత్తే గిట్లా గిట్లా ఎగురుతుంది.
ఆగో
ఇట్లా ఇట్లా తిని యోవా
అయ్యో
పరిగెత్తాయో
యోవా
బాగా తలకాయ పరిగెత్తాలి.
దేవుడు అంటే నమ్మినావా?
ఓ లచ్చు, నేను చెప్పదాకా ఇంటమైనవా?
ఆమె పేరు లచ్చమ్మ కాదు, ఎల్లవా ఎల్లవా.
ఎల్లవా.
ఓ ఎల్లడవు, నేను చెప్పదాకి నువ్వు నేను చెప్పినాక నువ్వే చప్పట్లు కొడతావు మళ్ళా. చేతులంకర వెనక వచ్చేది చలికాలం అమ్మా.
నాకంటే బాగుంది తల్లి.
ఆనకాలం మేనక చలికాలం వస్తుంది. ఆనకాలం గోలే ముసుర్లు పెడతాయమ్మా. ముసుర్లకు చలిది అవుతుంది, ముక్కు పోటీ శివుడి కారుతుందమ్మా.
ఇంట్లో వంట నాకేం పని?
ఓ మా సింగారం రెండు కప్పుకునే సరే పెడతా.
నాకేం సాగు సాది కాదరా.
నువ్వు కైకి పోవా, బతుకలు పోవా, కరవా?
ముక్కు
నువ్వు రోజు రోజు
ముక్కు పొడి శివుడి కారుతుందమ్మా. ఈ మొండేళ్ళ తోటి తీద్దామంటే తీయత్తదా?
తీయరాదు.
ఈ చెయ్యి వాటి ఇదంటే ఈ చెంప గంధం పెట్టినట్టు అవుతుంది.
దేవుని తిట్టినావు నీకే.
ఈ చెయ్యి వాటి ఇదంటే ఈ చెంప గంధం పెట్టినట్టు అవుతుంది. ఎల్లడు అట్లా గిట్లా ఒక అనుకో, అటు ఇటు చూడాలి, ఎవ్వరు లేని చూడాలి. ఈ రెండు మొండేళ్ళ పట్టాలమ్మా. దగ్గరికి ఎత్తుకొని నాలుగు అద్దుకున్నాడే అమ్మా.
చేతులంకర వెల్లల సంగతి అట్లుంది కానీ మూతంకర వెల్లల సంగతి ఎట్లుంటదంటే సద్దుల బతుకమ్మ పండుగ నాడు సత్తిపిండి చేసుకుంటామమ్మా. మీరు ఇక్కడనే చెరువు కట్టకు బతుకమ్మలు వేస్తారు. ఆ బతుకమ్మకు చెరువు కట్ట కాడేసి ఆ బండల మీద నిల్చొని అచ్చుకో ముచ్చుకో ఆడంగా ఎవరల్లా అరసైన వాళ్ళు అది నెంబర్ల అరసైన వాళ్ళ దగ్గర అచ్చుకో ముచ్చుకో ఆడంగా సత్తిపిండి తీసి రోట్లో పోసుకుంటే సోరడు పోసినట్టే ఉంటది ఎల్లడు.
ఎల్లవా
అదే మన అరసైన ముంగడికి పోయి ఆఫు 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 అంటే ముంగడలో పౌడర్ వేసినట్టే అవుతుందమ్మా. మీరు చప్పట్లు కొట్టు అంటే ఇక్కడ ఎందుకు కొడతారు? ఎల్లడు ఎల్లడు ఆ సీరియల్ పాడుగాను పొద్ది కారుగాను భయమ్మా.
చూస్తుంది.
మొగలి రేకులు ఇత్తారాకులు కార్తీక దీపం ఆట కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట కోడలు కొడుకు పెళ్ళం కాబట్టి మంచి పెళ్ళం అవుతుందమ్మా. వానికి పేరు దొరకక సీరియళ్ళకు పేర్లు పెడితే సూచటోళ్ళందరూ పిచ్చోళ్ళు అయిపోతున్నారమ్మా. పొద్ది కారు గాను భయం మా ఇలా ముందు ఎల్లమ్మ టీవీ ముంగట ఊకుంటారమ్మా. దాపన టీవీ టీవీ చూడంగా పిల్లగాళ్ళకి అడ్డం వచ్చిరనుకో, ఏ పొలారు జరుగు కార్తీక దీపం పోతుంది అంటారు. తపన రాత్రి కాగా గా డాక్టర్ బాబు సీరియల్ రాగా తపన కరెంటు వేందనుకో, గా రాత్రి కరెంటు అనుకున్నది లేవలకుండే అమ్మా.
ఒర్రనీయదు అస్సలే.
మరి సావు నరకమని సావు కాను ఇప్పుడే కరెంటు తీసేయనకి ఇప్పుడే సీరియల్ వాడన్నా అని కరెంటు అని తిట్టరాని తిట్లు అయ్యమ్మా. గా సినిమాలల్లో చిన్న చిన్న బట్టలు వేసుకొని యో ఇల్లు ఎగరంగా
ఏం కావాలి కథ చెప్పు.
అయ్యో అది కాదు నాకు.
ఎట్లా చూసినాయలే.
అయ్యో అయ్యా గురుడు
ఇది చెప్పనీకి జోకులు ఏంటో లేదు, కొడితే ఆ పువ్వు అడ్డం అవుతున్నారు.
అయ్యవ్వా ఎల్లవ్వా నీ కథ మంచిగా మేము మంచిగా చెప్తాం కానీ ఊకే గుల్వకు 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 కలవేన కాడ వెనక వేల గుల్నాడు గుల్వకు మా మీద.
మీరిద్దరు చెప్పరాదా? మీరిద్దరు ఏమవుతారు? అక్క చెల్లెలే.
ఆ ఎండికొండ దేవా గంగమయ్యా ఏమడాల గుట్టల గుప్తమైండు గా శంకరుడు.
గుడి లోపల కన్న తల్లి చంద్రవాది తెలుసాని అమ్మా. ఇలా నాడు కనుకనేమి పరమాత్ముడు మెచ్చిండు, పలమూడి కట్టిండు, సహదేవుడు మెచ్చిండు, సంతాన పలమూడి కట్టినము. వెనక కూడా వేసుకున్న భర్త బేడికెళ్ళిపోయింది అమ్మా. నాద ప్రాణేశ్వర సంతాన బలము దొరికింది నాదా. కట్టు కట్టు ఏడేడు నాగమల్లి వెనుకకు మలుపోనాడు కల్లా.
పోలీసులు రావద్దా?
ఏడేడు నాగమల్లి వెనుకకు మళ్ళీ పిలిచిన నాగమల్లి సిద్ధపరుచుకున్నారమ్ము.
చిన్న లాగల బండి లోపల పొన్నంగా కూర్చొని భార్య భర్తలు కాదు చంద్రసేనపురి పట్నమే పట్నం బాటలు పట్టుకొని ఎట్లా పోతున్నారమ్మో భార్య భర్తలైనా గుణ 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 గున్న బావిలో లేరో నాటికి నేటికి నాటికి నేటికి కాలమెంత మారెరా కాలమెంత మారెరా. ఆనాటి పెద్దయ్యలు ఆనాటి చిన్నయ్యలు అంచు దోతులు కట్టి బదల కొంట వస్తా ఉంటే దేవునాలు ఉన్నారు దేవునాలు ఉన్నారు. ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు ఇరుకిరుకు భయం చేసి ఇబ్బందులు పడ్డరు ఇబ్బందులు పడ్డరు ఇబ్బందులు పడ్డరు. ఆనాటి పెద్దవ్వలు ఆనాటి చిన్నవ్వలు బారేడు కురండు ఆయన నూనెలు పెట్టి బాగా దువ్వినారు బాగా దువ్వినారు. ఈనాటి వదినాలు ఈనాటి అక్కాలు ఈనాటి చెల్లెళ్ళు ఇప్పి కటింగులాని అంది అందుకే ఎంటికలకు గుంజిలబ్బరేసిరో గుంజిలబ్బరేసిరో. ఆనాటి వదినాలు ఆనాటి మరదళ్ళు బావలు వత్తుర్రంటే మరదలు వత్తుర్రంటే భయపడి జరిగిండ్రో బండుకు నిలబడ్డరో. ఈనాటి వదినాలు ఈనాటి ఈనాటి మరదళ్ళు ఈనాటి వదినాలు బావలు వత్తుర్రంటే మరదలు వత్తుర్రంటే కుర్చీ మీద కూకొని పేపర్ చదువుతున్నారు కాలాడిస్తున్నారు. టీవీలు ఎయ్యబట్టి దింపుడెక్కువాయరో దింపుడెక్కువాయరో. సెల్ ఫోన్లు ఎయ్యబట్టి పుకారెక్కువాయరో. ముక్కు తక్కలేనాడు ముఖ్యమంత్రి రాయరో అక్రమ ముక్కరానోడు వార్డు మెంబర్ ఆయరో. ఏమి తెలియనేడేమో ఎంపీటీసీ ఆయరో. జాతిరి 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 ఓయమ్మ జాతిరా తాలాడుదామా ఓయమ్మ భార్య భర్తలు కాదే అమ్మా. భార్య భర్తలు కనుకనేమి ఏడేడు వాకిళ్ళు వదనాల వాకిట్ల ముత్యాల వాకిట్ల కచ్చనమ్ము లోగిళ్ళ లోపల లోపల అడుగు మిందల్ల దాసి బిడ్డల ధర్మ కాంతలు దాసి బిడ్డల వెళ్తానా అని. అమ్మా దాసి
ఓ ఓ
ఏం చేస్తున్నావమ్మా లోపల?
నేను లోపల పొయ్యిల బూడి తీసి ఇళ్ళ మీద వస్తున్నావా?
మంది గొప్ప మీద పోతుంది.
మంది మంచి పద్ధతి బిడ్డ, మంది కొంపలు మునగాలి, మన కొంపలు ఇవ్వాలి.
ఆ మన కొంప మంచిగుంటది అలా మంది కొంప ఎట్లుంటే మనకేంది?
ఆ పారడు గొప్ప మీద పోయి మంచిగా లేస్తుంది.
అమ్మ దాసి సోనాలి బింద్రే
వస్తుంది చిట్టి.
ఏం చేస్తున్నావమ్మా లోపల?
అది లోపల బట్టరాయి గిరిజని బాత్రూంలో స్నానం చేస్తున్నారా
ఓ దొంగ బట్టి ఇవన్నీ కుర్చీలు ఉండగా అవన్నీ గద్దెలు ఉండగా బట్టలు ఎక్కిసాడు బాత్రూంలో కూకుని పేపర్ అవుతున్నావా నువ్వు?
చెప్పే.
అమ్మ దాసి
ఆ.
ఏం చేస్తారు మీరు లోపల?
మేము లోపల లోపల మిద్దెల లోలంతా మేడలు ఉన్నాం.
ఆ.
దొరసాని బయటికి వెళ్ళిపోయి దొరసాని తీసుకొస్తాం.
తీసుకురా మరి.
మరి చూడరాదు నాయన, ఏడుగురు అపరంగి దాసి వాళ్ళు చూడరాదు నాయన, లోపల మిద్దెల లోలంతా కూడా తీసుకొస్తావానైనా.
అవ్వా వచ్చినావా?
ఏడుగురు అపరంగి దాసి వాళ్ళు చూడరాదు, వత్త వల్ల తోట నిత్త వల్ల తోట వెళ్ళిపోతావని చూడరాదు. కంద కత్తలు ముఖాకులాలు దాసి దవాసి పట్టుకోనిరా. ఎట్లా పోతున్నారే వరారా కస్తూరి కాల వల్ల రాత్రి కింద ఎదురాయే, రాత్రి కింద ఎదురాయే, రాత్రి కస్తూరి సత్యభామ రాత్రి పాలన్న ఉయ్యరాలే, రాత్రి పాలన్న ఉయ్యరాలే, రాత్రి పాలు మా ఇంట్లో కిట్టయ్య పాసే వయ్యరావు, పాసే వయ్యరావు కిట్టయ్య. పాలు లేకపోతే గోపిక నెయ్యన్న వయ్యరావే, గోపిక నెయ్యన్న వయ్యరావే, గోపిక నెయ్యి లేకపోతే గోపిక పెరుగన్న వయ్యరావే, గోపిక పెరుగన్న వయ్యరావే, గోపిక పెరుగు లేకపోతే గోపిక పాలలో వయ్యరావే, గోపిక నీళ్ళల్లో వయ్యరావే, గోపిక నీళ్ళు మా ఇంట కిట్టయ్య నిండుగా ఉన్నాయే, నిండుగా ఉన్నాయే కిట్టయ్య. ఏడుగురు అపరంగి రాజు వాళ్ళు చూడరాదు, దొరబేడికి దొరసాని వేడికి ఎరవచ్చినారు.
చేతులు కాదు కాదా ఓ దేవుడా, ఓరి తల్లి మీద పెట్టినారే నారాయణ, ఓరి కూడి పాదాలు కడిగే ఓ దేవుడా, ఓరి కుడి కళ్ళ దొరికినారే నారాయణ, ఓరి ఏడో పద కడిగినారే ఓ దేవుడా, ఓరి ఏడో కళ్ళ దొరికినారే నారాయణ. అవ్వ దొరసాని గారు, నువ్వు పోరొక గడియ రారొక గడియ అక్కడొక గడియ ముఖాలు మూడు గడియలు ఇస్తావు దొరసాని గారు. నువ్వు వేరే కాడ దొరసాని కాయ అయినా పండు అయినా పొలం దొరికింది దొరసాని గారు. అయ్యో అక్కడ కూడా చెప్పరాదా దొరసారి, అయ్యో నా దోని చెప్పరాదా దొరసాని. అవ్వా దొరసాని,
అమ్మ దాసి, నేను పోయిన కాడ పూత పూసి కాత కాసి పండై పొలము దొరికిందే.
ఓ అక్కి కొడలు తీసుకురమ్మని దొరసానికి జామ పండు దానిమ్మ పండు జామ పండు దొరికిందట.
ఆ చెల్లె మామిడి పండు.
ఓ లొల్లి, మా అమ్మగారి కోడి పిల్ల బలగవంతులు.
ఓ ఎల్లరు.
ఓ ఎల్లరు ఇలా దాకా కత్తి చెప్తానేమో అడ్డ కత్తలు కురాకి ఇప్పుడు బాగా ముచ్చట పెడతాను.
నేనేం ముచ్చట పెడితే
ఏ ఊకో, ఏం సింగారు, నాటి మనిషి కాదు, నాటి కథ కాదు కానీ.
నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
అవ్వా దొరసాని,
అమ్మ దాసి, నేను నిన్న మొన్నటోళ్ళనే ఉన్నా.
అవ్వా నువ్వు నిన్న మొన్న ఎందుకున్నావు అవ్వా? కింద సన్నం మీద సన్నం నట్టన మామల గౌను లీసకు పొంగట్టాడు అవ్వా.
కింద సన్నం మీద సన్నం నట్టనను ఏమో గౌన్లో లేచిండు.
సాతరాజ్ బెల్ల కదా సిమెంట్ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్
స్పీడ్ బ్రేకర్ ఉంటా చూడు ఈ రోడ్డు మీద, స్పీడ్ బ్రేకర్
దొంగ బొజ్జి, గట్ల కాదే.
ఎట్లనే
ఎట్టనే ఇప్పుడు ఎట్టెట్లున్నావవ్వా?
నేను ఇప్పుడు అట్లున్న మనిషిని అంటాను.
ఎట్లెట్లా
ఎట్టెట్లున్నావు?
పోనీ అలా అలా
ఓ నా సౌతి
అలా ముచ్చట పెట్టు.
పోనీ.
గట్ల కాదే.
ఎట్టనవ్వా ఇప్పుడు?
నేను ఇప్పుడు నీళ్లు పోసుకున్నాను అంటాను.
ఓ అంత మేము గలీజు లంచనమా? నేను పొద్దుగాలనేమో గర్ర నీళ్ళు పోసుకుంటా, మధ్యాహ్నం సన్నీళ్ళు పోసుకుంటా, పొద్దుకి పిండ నీళ్ళు పోసుకుంటా,
రాత్రి గడ్డ నీళ్ళు పోసుకుంటుంది.
గడ్డ నీళ్ళు పోసుకుంటా. అర్ర
సర్వరోగ నివారణ అది.
అవ్వా ఎట్టనవ్వా ఇప్పుడు?
గట్ల కాదే. నేను ఇప్పుడు నేను ఇప్పుడు
అలా అన్నదమ్ములు అన్ని పోసుకుంటారు.
నువ్విప్పుడు
ప్రెగ్నెంట్ అంటాను.
అంటే మహిళా సంఘానికి నా భార్య ప్రెసిడెంట్, ఆ తాగుడు సంఘానికి నేను ప్రెసిడెంట్, తిరువూరు సంఘానికి నా కొడుకు ప్రెసిడెంట్.
తాగుబోతు.
నువ్వు ఏ సంఘానికి అమ్మా?
గట్ల కాదే.
ఎట్టనవ్వా ఇప్పుడు?
నేను ఇప్పుడు నువ్వు ఇప్పుడు పొట్టతోటి ఉన్నాను అంటాను.
నువ్విప్పుడు ఓహో పొట్టతోనున్నావా? పొట్టతోనున్న పొలానికి ఏం చేస్తారే అన్న? ఏమో తెలియదు ఆయనకు. పొట్టతో ఉన్న పొలానికి ఇంత ఊరే తీసుకురావాలి, ఇంత పొట్ట తీసుకొచ్చి గిలాసా పోసి దొరసానికి తాగుతున్నావు అనుకో, గంట ఇంత గంట పెడుతుంది, గొలక జాడి గొలక పెడుతుంది.
గట్ల కాదే.
ఎట్టనమ్మా ఓ లోపల.
అమ్మ దాసి, నా కడుపు లోపల కరెంట్.